గత ఐదు సంవత్సరాలు ఒక సైకో పరిపాలించాడు ఇక్కడ చాలా మంది పైన కేసులున్నాయి పద్దెనిమిది గల ఎక్కువ ఉన్న పైకెత్తాడు చాలా తక్కువ మంది ఉన్నారు పద్దెనిమిది కేసులు ఇప్పుడు కూడా బాగా గుర్తు పద్దెనిమిది కేసుల్లో ఇప్పుడు కూడా గుర్తు భీమర నియోజకవర్గంలో పాదయాత్ర చేసి శాంతియుతంగా పాదయాత్ర చేసి నాకున్న రీతిలో ఎమ్మెల్యే గారిని కడిగేసి నేను ఎక్కడైతే పవన్ పైన దాడి చేశారో అక్కడనే ఆ పైన దాడి నిలబడ్డారు వైపులా ఇంకా మనం కూడా తిప్పినీకర్ నాకు సంజయం వాళ్ళు కొడితే ఊరుకుంటావా మనం చెప్పన్నా వాళ్ళ రాయత్తి మనం ఊరుకోవాలా కుదరదు నా దగ్గర అది రెండు బీక రాత్రి వెళ్ళి మేము గుర్తు నైట్ పార్టీకి వెళ్ళాం కొడుకుంటాం మొత్తం ఎస్ఐ గారు వచ్చారు మీరు చాలా తప్పులు చేస్తున్నారంటే చెప్పి అదిగోయ్య రాజ్యాల రాజ్యాంగ నాకు ఏం చెప్పింది మాట్లాడే స్వేచ్ఛ నాకు ఇచ్చింది ఆ స్వేచ్ఛ వినియోగిస్తున్నాను నేను ఏం తప్పు చేశానో చెప్పండి నేను ముఖ్యమంత్రి గారిని కించపరిచే విధంగా మాట్లాడానా లేదంటే గౌరవ ఎమ్మెల్యే గారిని కించపరిచే విధంగా మాట్లాడాను వాస్తవాలు చెప్పాను సాధారాలు చెప్పమంటే అంతేగాని మా వాళ్ళ దాడి చేస్తే వెళ్ళాలి రాత్రి రాత్రి తీసుకెళ్లి జైలు పంపించారు రాజమండ్రి జైలు కరెక్ట్ గా రెండు రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారు దొంగ కేసు పెట్టి దాప రెండు రోజులు రాజమండ్రి జైలు చూశారు ప్రజలు ఎట్లా స్పందించారు పవన్ అన్న నాడు వచ్చి లేదో కలిసి కట్గా పోరాడదాం ఈ సైక్లో ఇంటికి తరి తరిమి వరద చెప్పారు ప్రజలే అది చేసి చూపించారు